చంద్రబాబులాగా అబద్దపు హామీలు కాకుండా ప్రజలకు ఏమి చేయగలమో అటువంటి హామీలనే మేనిఫెస్టోలో సీఎం జగన్మోహన్రెడ్డి ప్రకటించారని సర్వేపల్లి వైఎస్సార్సీపీ అభ్యర్థి కాకాని చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని రంగాచార్యుల కండ్రిగ, జంగాల కండ్రిగ, లింగాయపాలెం, గోవిందపాలెం, పొట్టెంపాడు గ్రామాల్లో మంత్రి కాకాని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైఎస్సార్సీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, వైఎస్సార్సీపీ నాయకులు పల్లంరెడ్డి జనార్దన్ రెడ్డి తదితరులతో కలిసి కాకాని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. చేయడానికి వీలు కాదని తెలిసి చంద్రబాబు హామీలు ఇచ్చారని, ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి చేస్తున్న సంక్షేమం కొనసాగించేలా నూతన మేనిఫెస్టోలో హామీలను ఇవ్వడం జరిగిందన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం కొనసాగాలి అంటే మరలా జగన్మోహన్రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, సర్వేపల్లిలో తనని గెలిపించాలని కాకాని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏ ప్రాంతానికి వెళ్ళినా ప్రజల నుంచి పాజిటివ్ రెస్పాన్స్, సానుకూలమైనటువంటి స్పందన లభిస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అధికార పార్టీ శాసనసభ్యునిగా, మంత్రిగా, ప్రతి ఇంటికి ఇంటి బిడ్డగా ఈ ప్రాంతానికి చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రజలు గుర్తుంచుకొని మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలనేటువంటి ఆలోచనకు రావడం జరిగింది. చెమటలు కారుతున్న మండు టెండను సైతం లెక్క చేయకుండా 3 గంటల వరకు, 4 గంటల వరకు ఈ ప్రచారాన్ని కొనసాగిస్తూ ప్రజలందరూ వాడవాడలా ఉత్సాహంగా, ఉల్లాసంగా నడుస్తూ నడిపిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు అంటేనే స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలందరూ మొగ్గు చూపుతున్నారు అనేటువంటిది ఇంతకన్నా పెద్ద ఉదాహరణ అవసరం లేదు. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టో మీద చర్చ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఏదైతే ఉందో మేనిఫెస్టో ప్రకారం ఏదైతే ప్రజలకు చెయ్యగలమో అని అనుకున్నాడో వాటినే చెప్పాడు తప్ప చంద్రబాబు నాయుడు లాగా చెయ్యలేము అని నిర్ధారించుకుని కూడా అధికారం కోసం అబద్ధాలు చెప్పేటువంటి అలవాటు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. కాబట్టి చంద్రబాబు మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో ప్రజలను ఒకసారి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు విలువలు, విశ్వసనీయతతో కూడినటువంటి మేనిఫెస్టో అందిస్తున్నారు. ప్రాంతానికి సంబంధించి పాపం సోమిరెడ్డి ఒక 5 మందిని తీసుకెళ్లడం, కండువాలు వేయడం, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు, మొత్తం తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతుందని చెప్పి చెప్పడం. ఈరోజు మరలా వాళ్ళే తిరిగి వచ్చి అయ్యా మేము అక్కడ వెళ్ళలేదు, మమ్మల్ని బలవంతంగా తీసుకెళ్లి కండువాలు వేయించారంటే మరలా చేసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు వేయించారు. అంటే కనీసం ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా సిగ్గు అనేటువంటిది విడిచిపెట్టేసి అసలు దాని గురించి అసహ్యమైనటువంటిది లేకుండా వ్యవహరించేటువంటి పరిస్థితి. కాబట్టి ఏది ఏమైనా సర్వేపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో సాధించినటువంటి మెజారిటీ కన్నా భారీ మెజారిటీతో విజయం సాధించబోతుంది. అందుకే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల ఆశీస్సులు అందించమని కోరుతున్నాం.
ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా భవిష్యత్తులో నిలబెట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు గ్రామాల్లో జరిగినటువంటి పొట్టెంపాడు గ్రామానికి సంబంధించి కానీ బ్రహ్మదేవం గ్రామానికి సంబంధించిన ఉత్పూర్ మండలంలో చేపట్టినటువంటి కార్యక్రమం మండుటెండగా సైతం లెక్క చేయకుండా ప్రజలు, స్థానికంగా ఉండేటువంటి ప్రజలు, సోమిరెడ్డి లాగా బయట తోలుకొచ్చినటువంటి ప్రజలు కాదు, స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు, ఈ గ్రామంలో నివసించేటువంటి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చేసి ఆశీస్సులు అందించడం జరిగింది. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని చెప్పడానికి ఉదాహరణ ఈ సందర్భంగా.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.